హాయ్ హలో ఫ్రెండ్స్, మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది హనిశ్రీ నేచురల్ వీడియోస్. ఈ రెసిపీ ఏంటని చూస్తున్నారా? ఈ రెసిపీ ఏంటో కదండి, మేక్కాళ్ళు. ఈ మేక్కాళ్ళతో కర్రీ ఎలా వండుతానో చూపిస్తాను చూడండి ఒకసారి. ముందుగుంటే ఈ మేక్కాలు అయితే తీసుకున్నానండి. ఇవైతే అటు ఇటు క్లీన్ చేసేసుకున్నాను నీట్గా క్లీన్ చేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన ఏంటంటే చూపిస్తాను చూడండి. దీనికి కావాల్సిన ఇవేనండి. 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, 4 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను, 2 టమాటాలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా వండుకోవాలో చూపిస్తాను చూడండి. ఇంకా కూరకైతే నేను కరివేపాకు కొత్తిమీర కూడా తీసుకున్నానండి. దాంట్లో బిర్యానీ మసాలా కూడా నూరేసి అయితే పక్కన పెట్టుకున్నాను. నూరుకోలేదండి, మిక్సీ అయితే పట్టుకున్నాను నేను. ఇదైతే పక్కన పెట్టుకున్నాను నేను. చూడండి ఇప్పుడు కూర అయితే ఎలా వండుకుంటాను. ఇవేనండి కూర కావాల్సినవి అన్నీని. ఇప్పుడు ఈ కూర అయితే నేనైతే కుక్కర్లో అయితే వండాలనుకుంటున్నాను. రెస్టారెంట్లోనే గట్టా కుక్కర్లోనే అవి వండుతారు కదా, నేను కూడా కుక్కర్లో వండుదాం అనుకుంటున్నాను. చూడండి ఎలా వండుతాను. రెస్టారెంట్ స్టైల్లో లాగే కుక్కర్లో వండుతాను చూడండి. ముందుగా కుక్కర్ అయితే గ్యాస్ మీద పెట్టుకున్నాను. గ్యాస్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. ఇంక ఈ కుక్కర్ అయితే వేడైపోయిందండి. దీంట్లో కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ అయితే వేడైపోయిందండి. కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను నేను ముందుగుంటానా. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయింది. దీంట్లో కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే కొత్తిమీర ఆయిల్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా అయితే ఆయిల్లో వేసుకుంటున్నాను నేను. కొత్తిమీర కరివేపాకు ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా, దీంట్లో ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను నేను. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలండి ఆయిల్లోనే. ఆనియన్స్ ఉడకడానికి ఎవరో సాల్ట్ వేసుకుంటారు కదండి, నేను కూడా ఆనియన్స్ ఉడకడానికి సాల్ట్ అయితే వేసుకుంటున్నాను చూడండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ బాగా ఉడికిపోతాయి అనేసి అంటారు కదా, అందుకే వేసుకుంటారండి సాల్ట్. ఆనియన్స్ ఆయిల్లో అయితే ఉడికిపోయి ఇప్పుడు ఈ టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను చూడండి. ఈ టమాటాలు కూడా దీంట్లోకి వేసేసుకుంటున్నాను. ఇంక ఈ టమాటాలను కూడా మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు అయితే ఉడికించేసుకుందాం.
టమాటా కూడా ఆయిల్లో ఉడికిపోయింది అండి. ఇప్పుడైతే ఈ కాళ్ళు అయితే ఇందులో వేసేసుకుందాం. కాళ్ళు కాళ్ళు అంటున్నారు కదా, ఏంటి అనేసి అనుకుంటున్నారా? ఇవి మేకకాళ్ళు అండి, అందుకే వీటితోనే కర్రీ వండుతున్నాను. ఇవైతే ఇందులో వేసేసుకుంటున్నాను నేను. ఫ్రెండ్స్, మన వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ఇంక ఇవన్నీ ఇందులో వేసేసుకున్నాను కదండి. అటు ఇటు కొంచెం ఫ్రై అయ్యేటట్లయితే ఆయిల్లో ఉడికించుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ వేసేసుకున్నాను. ఆయిల్లో వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే ఉడికించేసుకున్నానండి. దీంట్లో కావాల్సినవన్నీ వేసుకుంటున్నాను చూడండి. కావాల్సినంత కారం అయితే వేసుకుంటున్నాను నేను దీంట్లోకే. ఇంకా దీంట్లోకి కావాల్సినంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను అండి. ముందు ఆనియన్స్లో కొద్ది సాల్ట్ అయితే వేసుకున్నాను కదా, చూసుకొని వేసుకోవాలండి. ఈ కారం కొద్ది సాల్ట్ ఇవన్నీ అయితే ఈ ముక్కలకు పట్టేటట్లయితే కొంచెం అటు ఇటు కలిపేసుకోవాలండి. ఇంక ఈ కారం స్మెల్ పోయే వరకు కొద్దిసేపు అయితే ఒక 10 నిమిషాల పాటు ఆయిల్లో అయితే ఉడికించుకుంటున్నాను నేను. ఇంకో 10 నిమిషాల పాటు అయితే నేనైతే ఆయిల్లో ఉడికించేసుకున్నానండి ఈ కూరని బాగాన. దీంట్లో కావాల్సిన మసాలా అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇదేనండి నూరు పెట్టుకున్న మసాలా. ఈ మసాలా కూడా ఇందులో వేసేసుకుంటున్నాను చూడండి. మసాలా కూడా వేసేసుకున్నాను కదా. ఈ మసాలా ఈ ముక్కలకు పట్టేటట్లయితే నీట్గా అటు ఇటు కలిపేసుకోవాలి. దీంట్లోకి కొద్ది వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఈ వాటర్లో ఈ ముక్కలు అయితే కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలి. దీంట్లోకి కొద్ది చింతపండు అయితే తీసుకున్నానండి. చింతపండు రసం కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కూర అయితే కొద్దిగా కాబట్టి చింతపండు కూడా కొద్దిగా తీసుకున్నానండి. దానికి సరిపోయేటట్లయితే తీసుకున్నాను నేను. మీరు కూడా ఎప్పుడైనా వండుకుంటే మీరు కూడా కావాల్సినంత తీసుకోండి. చింతపండు నుంచి రసం అయితే తీసేసుకున్నాను. ఇదైతే ఇందులో వేసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకున్నానండి, అందుకే రసం అయితే కొద్దిగా వేసుకున్నాను.
అంతేనండి, కూరకు సంబంధించినవన్నీ అయితే నేనైతే ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఈ మూత పెట్టి విజిల్ 2-3 విజిల్ వచ్చే వరకు అయితే ఉడికించుకుందాం. రెస్టారెంట్లో కూడా ఇలాగే కుక్కర్లో వేసేసి అన్నీ కావాల్సినవి అన్నీ వేసేసి మూత అయితే పెట్టేసుకుంటారు. 3 విజిల్ వచ్చిన తర్వాత ఆపేసుకుంటారు. నేను కూడా అలాగే కుక్కర్ మీదకి మూత అయితే వేసేసుకుంటున్నాను, ఈ మొత్తం ఉడికిపోయేటట్టు. మూత అయితే వేసేసుకుంటున్నాను చూడండి. మూత అయితే వేసేసుకున్నానండి. ఒక మూడు విజిల్లు వచ్చే వరకు అయితే ఉడికించేసుకుందాము ఈ కూరని. కుక్కర్ 3 విజిల్ అయితే అయిపోయింది చూడండి. ఇప్పుడు కూర ఎలా ఉడికించి చూస్తాను. ఈ కూర అయితే చాలా బాగా ఉడికిపోయిందండి, ఉడికిపోయింది. దీంట్లో కొద్ది కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను లాస్ట్లోను. అంతేనండి, కర్రీ కుక్కర్లో మటన్ కాలుతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ప్లేట్లో అయితే వేసేసుకున్నానండి. దీనికి అన్నం కూడా పక్కన వడ్డించేసుకుంటున్నాను. అరిటాకులు అయితే మాకు దొరకవండి. ఇలాంటి అరిటాకు ప్లేట్లోనే తిని అరిటాకుల్లో తిన్నంత ఆనందంగా ఫీల్ అవుతాం. అంతే ఫ్రెండ్స్, ఇదిగో అరిటాకులో అన్నం, వేడివేడి అన్నం, వేడివేడి కూర అయితే వేసుకున్నాను చూడండి, తింటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
Thank you watching.
Curry అయితే చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye, thank you for watching.